మన మక్తల్ న్యూస్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు కింద ఎరుపు రంగులో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ను నొక్కడంతో పాటు గంట సింబల్ను ప్రెస్ చేయడం మరవకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మన మక్తల్ న్యూస్ యూట్యూబ్ ఛానల్.
ఏ ఎమ్మెల్యే సార్లు రానివ్వండి. జై తెలంగాణ, జై కేసీఆర్. కారు గుర్తుకే, కారు గుర్తుకే. ఏ ఎమ్మెల్యే సార్లు రానివ్వండి. జై తెలంగాణ, జై కేసీఆర్. కారు గుర్తుకే, కారు గుర్తు.
అదేవిధంగా మన భూత్పూర్ సర్పంచ్ పువ్వు హనుమంత్ గారిని మరి పార్టీలో జాయిన్ చేస్తున్నారు. వారిని కూడా మనం సాధారణంగా స్వాగతం చెప్తాం. అదేవిధంగా
ఏ ఎమ్మెల్యే సార్లు రానివ్వండి. జై తెలంగాణ, జై కేసీఆర్. కారు గుర్తుకే, జై కేసీఆర్. కారు గుర్తుకే, కారు.
చప్పట్లు కొట్టాలి. అదేవిధంగా రైతు జిల్లా సమన్వయ సమితి సభ్యురాలు ఉదయమ చిత్రం సుచరితమ్మ గారు కూడా సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఎన్నికల ప్రచారంగా విచ్చేసినటువంటి అన్న srinivas goud గారు కూడా మన మక్తల్ శాసనసభ్యులు చిట్టెం రామ్మోహన్ రెడ్డి గారు వారి సతీమణి చిట్టెం సుచరితమ్మ వదినమ్మ గారు కూడా సత్కరించాల్సిందిగా ఇప్పుడు మక్తల్.
నా తల్లి ఊర్లో ఉంది, నా తల్లి ఇంటి దగ్గర ఉంది, నెలకు 500 రూపాయలు ఇద్దామని ఆలోచన చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఆలోచన చేసే ఎవరైనా ఇస్తున్నామా? ఒక్కసారి మనం తలుచుకోవాలి. అక్క చెల్లెలు ఉంటారు, అరే నా అక్క బిడ్డ పెళ్లికి ఏమైనా సాయం చేసినా, నా చెల్లెలు పెళ్లికి ఏమైనా డబ్బులు ఇచ్చినా ఆలోచన చేసుకోవాలి. చెల్లెలు బిడ్డ పుడితే కొడుకు పుడితే తొట్టి అవుతుంది. మరి తొట్లకి ఏమైనా పైసలు ఇచ్చి వచ్చినామా? ఏమైనా సహాయం చేసినామా? ఏమైనా తల్లికి బిడ్డకు 1000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు, మన చెల్లికి 1,00,000 రూపాయలు ఇచ్చి పెళ్లి చేస్తున్నాడు, చెల్లికి పిల్ల పుడితే 13,000 ఇస్తున్నాడు, కేసీఆర్ కిట్ ఇస్తున్నాడు, తల్లి బిడ్డలకు సార పంపినట్లు సూట్ కేసులో పంపిస్తున్నాడు. చూస్తే అయితే ఫోన్ చేస్తే ఇంటికి వచ్చి కారు తీసుకుపోయి హాస్పిటల్ చూపించి ఇంటికాడ వదిలిపిస్తున్నారు. ఒక తండ్రి చేయాల్సిన బాధ్యత, ఒక అన్న చేయాల్సిన బాధ్యత, ఇలా అన్ని తానే, ఒక మేనమామ చేయాల్సిన బాధ్యత అన్ని తానే మన ముఖ్యమంత్రి చేస్తున్నాడా లేదా ఒక్కసారి ఆలోచన చేయాలి. ఒక గుంట భూమి ఉన్నా కూడా, ఒక గుంట భూమినైనా సేద్యం చేయకుండా ఒక గుంట కంపలు ఉన్నటువంటి భూమి ఉన్నా కూడా చచ్చిపోతే కూడా ఇవాళ ఆ రైతుకు 5 లక్షల రూపాయలు వస్తున్నాయా లేదా, ఆ కుటుంబాన్ని ఈ ప్రభుత్వం ఆదుకుంటుందా లేదా ఒక్కసారి మీరు అందరూ ఆలోచన చేయాలి. 30,000 కోట్లు అప్పు వచ్చింది, 18,000 కోట్లు ఇద్దామని పేపర్లో చెప్పినా కానీ 30,000 కోట్లు మీకు ఇస్తా, ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని కాన్స్టిట్యూన్సీలో కూడా ఈ వరదల మొత్తాన్ని కూడా 30,000 కోట్లు కాకపోతే 40,000 కోట్లు ఇస్తా, సస్యశ్యామలం చేసుకోండి, మీరే బాధ్యత, మీరే బాగు చేసుకోండి అని చెప్పింది. మరి అందరూ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు చాలా మంది ఫోన్ చేసి ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారు మీరు పెట్టే రైతు బంధు పథకం, రైతు బీమా పథకాన్ని కేంద్రం కాపీ కొట్టి కొత్తగా తీసుకొస్తుంది, మరి నువ్వే ప్రధానమంత్రి అయితే మీరే రాష్ట్రంలో దేశంలో చక్రం తిరిగితే దేశమే బాగుపడుతుంది కదా, దేశ రాజకీయాలకు రాండి మీరు, మీ వెంట మేము ఉంటామని చెప్పి ఇవాళ ఎన్నో రాష్ట్రాలు వెనుకలున్నాయి. కొందరు చిల్లర పత్రులు మాట్లాడుతున్నారు, 16 సీట్లే కదా మీకు, 17 సీట్లే కదా అని. అరే బిడ్డ, 16 17 కాదు, వెనకాల 70 100 సీట్లు ఉన్నాయి. చాలా రాష్ట్రాల వాళ్ళు కేసీఆర్ గారిని ఒక దేశ నాయకుడిగా మీరు ఇద్దరికి ఛాన్స్ ఇచ్చాం, మధ్యలో ముగ్గురికి ఇవ్వాలి. ఆ వ్యక్తి దేశం గురించి ఆలోచన చేసే వ్యక్తి కేసీఆర్ అని కేసీఆర్ గారు వెంట ఉన్నాడు. మీకు రేపు తెలుస్తుంది, ఈ ఎలక్షన్స్ అయిన తర్వాత అసలు సంగతి తెలుస్తుంది, మీకే దిమ్మ తిరిగిపోతుంది. కేసీఆర్ గారు జాతీయ రాజకీయాలకు రాగానే భయపడుతున్నారు. ఇవాళ ఖచ్చితంగా 17 సీట్లు మనం గెలుస్తున్నాం. ఎన్నో రాష్ట్రాల వాళ్ళు కూడా కేసీఆర్ గారికి మద్దతు తెలుపుతారు. రేపు భవిష్యత్తులో కలిసి వస్తే కేసీఆర్ గారు అక్కడ ప్రధానమంత్రి అవుతాడు, లేదంటే ఆయన చెప్పిన వ్యక్తి ప్రధానమంత్రి అవుతాడు. అక్కడ కూర్చున్నాడంటే మనకు జాతీయ హోదా ఈ ప్రాజెక్టుకు రాదా? అలా కూర్చున్నాడంటే ఎన్ని కోట్లైనా కానీ ఈరోజు తెలంగాణ డబ్బులు రావా? ఆలోచన చేసుకోండి. మరి కారు గుర్తుకు ఓటేసి మన్న శ్రీనివాస్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్. ఉన్న ఆయన మమకారము, ప్రేమ, ఈ విధంగా రకరకాల ఎవరు ఏంది ఏంది ఏ విధంగా వాళ్ళ బతుకులను సృష్టించాలి అని చెప్పి బీదలందరికీ పెన్షన్లు మరియు రైతు బంధు పథకము, మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ అటువంటి రకరకాల అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ అన్ని పార్టీలను ఆకర్షితులై ఈ రోజు అందరూ ఒకటే పార్టీగా పోయే అవకాశం కల్పిస్తుంది మనకు. ఈ రోజు ఒకటే విషయం నేను చెప్తున్నా, ఇన్ని కార్యక్రమాలు చేసినప్పుడు మనం చేదోడుగా వాదోడుగా ఉంటూ మన జిల్లాను మంచి అభివృద్ధి చేసుకునే పరిస్థితి వచ్చింది ఇప్పుడు మనకు. అదేవిధంగా ఇప్పుడు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నా వంతు పరిస్థితి మీ కాన్స్టిట్యున్సీ కానీ, నా పరిధిలోని మిగతా కాన్స్టిట్యున్సీలు కానీ నా వంతు శాయశక్తుల కృషి చేసి మీ అందరికీ అభివృద్ధి కార్యక్రమాలను మీకు మంచి చేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నాము.
కేసీఆర్. ఇదే ఐక్యతగా రాబో పార్లమెంట్ నియోజకవర్గ ఎలక్షన్లకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మన అభ్యర్థిగా మన అన్న మాన్యం శ్రీనివాస్ రెడ్డి అన్న గారిని నిలబెట్టారు. వాస్తవంగా గొప్ప చెప్పాలంటే అన్న కూడా మనలాగా ఒక రైతు బిడ్డనే. అన్న వాళ్ళ అన్న మంచి వ్యాపారవేత్త. మనకు రెండు కలిసి వస్తాయి, ఇక్కడ వ్యవసాయం కలిసి వస్తుంది, రేపటి నాడు ఏదన్నా అవసరం పడితే అన్న ఆదుకుని మనకు ఉంటాడు. అట్లా ఈ రోజు మనకు ముఖ్యమంత్రి గారు అన్నగారిని నిలబెట్టినందుకు దయచేసి మీ అందరిని చేతెత్తి ప్రతి ఒక్క కార్యకర్తకు నేను వేడుకునేది ఏంటంటే, వచ్చే ఏప్రిల్ 11వ తేదీ నాడు తప్పకుండా ఏ విధంగా అయితే నన్ను భారీ మెజార్టీతో నన్ను ఈ రోజు ఎమ్మెల్యేగా మీరు ఈ మక్తల్ డివిజన్ లో ఎంచుకున్నారో అదే విధంగా అంతకన్నా ఇంకా రెట్టింపు మెజార్టీతో నా శ్రీనివాసరాన్ని గెలిపేయాలని తప్పకుండా మీ అందరినీ కోరుకుంటున్నాను. చాలా మంది దాదాపు మన దగ్గర 105 సర్పంచులు మక్తల్ నియోజకవర్గంలో గెలుచుకున్న పెట్టయితే మాకు 105 మంది ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చిన ముఖ్యమంత్రి గారు అట్లా 105 మంది సర్పంచులు గెలిపించుకున్న మక్తల్ తాలూకాలనే. అదే విధంగా అదే ఐక్యతగా ఉండాలి. ఈ రోజు బ్యాంకుల ముందర పోయి ఎవరైనా రైతు చేయి దాస్తున్న బ్యాంకుకి లేదు. ఇంకొక 2 ఏళ్ళు 3 ఏళ్ళు అయితే బ్యాంక్ కూడా మన ఇంటి ముందరకు వచ్చి నేను లోన్ ఇస్తానంటే హక్కు తీసుకొచ్చి పెట్టింది మన ముఖ్యమంత్రి గారు. అది మన ముఖ్యమంత్రి గారి ఘనత. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
ఇంతకు ముందు ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో ఏ విధంగా అయితే మీరు రామ్మోహన్ రెడ్డి గారిని గెలిపించారో అదే విధంగా మళ్ళీ ఇప్పుడు వచ్చినటువంటి మన ఎంపీ ఎలక్షన్ లో మన్నే శ్రీనివాస్ రెడ్డి గారు అనగా మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎంపీ అభ్యర్థిగా బలపరిచినటువంటి వ్యక్తి కాబట్టి మళ్ళీ మనం అందరం ఇంతకుముందు ఏ విధంగా అయితే కష్టపడి అత్యధిక మెజారిటీతో గెలిపించుకున్నామో ఇప్పుడు కూడా అంతకంటే ఎక్కువ మెజారిటీతో గెలిపించుకొని సీఎం గారి ముందు మన యొక్క సత్తా ఏంటి, ఈ రోజు trs పార్టీ అంటే ఏంటి అనేది నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది మనకి.
మక్తల్ పట్టణంలో సరసమైన ధరలకు సంప్రదించండి తిరుమల ట్రేడర్స్. మా దగ్గర కంపౌండ్ వాల్ ప్లేట్స్ తయారీ మరియు ఫిట్టింగ్ చేయబడును. సత్యసాయి మందిరం, చందాపూర్ లింగప్ప, అనాకులం గోకులం పసుపుల వద్ద నిర్మాణాలు పరిశీలించగలరు. బయట 10,000 రూపాయలకయ్యే ఖర్చు మా వద్ద కేవలం 4,000కే. Aeroblocks, Aerocon panels, light weight red bricks, cement bricks అందుబాటు ధరలకు కలవు. ఐరన్, సిమెంట్ కూడా లభించును. మరిన్ని వివరాలకు సంప్రదించండి Tirumala traders, Balaramaiah agriculture land, Karne road, Makthal. సదా మీ సేవలో వట్టం రతన్ కుమార్ గుప్తా.